హలో అండి, మా పక్కన టెర్రస్ మీద పిల్లి పిల్లల్ని పెట్టింది. అయితే మిగతా పిల్లలన్నీ తీసుకెళ్ళింది, కానీ దీన్ని ఒక్కరిదానే ఎందుకు వదిలేసిందో తెలియదు. దాన్ని పక్క నుంచి వెళ్తుందే కానీ దాన్ని అసలు పట్టుకునే పట్టుకుంటలేదు, ముట్టుకోవడం కూడా ముట్టుకుంటలేదు. సరే, నాకైతే బాగా బాధ అనిపించింది, ఎండ అయితే మండిపోతుంది. మా అమ్మాయిని పంపించి ఇదిగో దాన్ని తీసుకొచ్చి తీసుకురమ్మని చెప్పేసాను అనమాట, తెలుసున్న వాళ్ళు ఎవరికైనా ఇద్దామని చెప్పేసి.
మా పిల్లలైతే పెంచుకుందామమ్మా అన్నారు, కానీ నేను వద్దని చెప్పేసి అన్నాను. ఎందుకంటే మీ అందరికీ చాలా వీడియోలోనే చూపించి ఉంటాను. నేను ఒక ఐదు సంవత్సరాలు బట్టి ఒక పిల్లిని పెంచుకున్నానండి. అది దాని పేరు మిల్కీ అని చెప్పేసి అని వీడియోలో కూడా పోస్ట్ చేశాను. అయితే దానికి ఏమైందంటే రీసెంట్గా ప్రెగ్నెంట్, బయటికి జస్ట్ అలా వచ్చిందో లేదో ఏడు కుక్కలు అనమాట ఒక్కసారిగా అటాక్ చేసేసి దాన్ని ఇష్టం వచ్చినట్టు చాలా అంటే చాలా దారుణంగా చంపేసినాయి. వీడియో అయితే తీశాను కానీ పోస్ట్ చేయడానికి నాకే భయం వేసింది, అంత దారుణంగా చంపేశాయి. చాలా ప్రేమ పెంచుకున్నానండి ఆ పిల్లి మీద, కానీ అంత దారుణం జరిగింది. అందుకోసమే పెట్స్ పెంచడం నాకు ఇష్టం లేదు.